హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. సెప్టెంబర్లో IR ప్రకటన మరియు దసరా కానుకగా అయితే IR అయితే ప్రకటించబోతుంది అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగులకి 12వ PRC 2023 జూలైతో అయితే ముగిసిందండి, జూన్తో అయితే. ఇక జూలై 1వ తేదీ నుంచి కూడా ఈ యొక్క 12వ PRC అయితే ఉద్యోగులకి అమలు కావాలి. కానీ దానికి సంబంధించిన నివేదిక ప్రభుత్వం అయితే గత ప్రభుత్వం వేయటం జరిగింది. దానికి సంబంధించి చైర్మన్ గారు రీసెంట్గా అయితే రాజీనామా కూడా చేయడం జరిగిందండి. అంటే మొత్తానికి 12వ PRC నివేదిక అయితే మొత్తానికైతే ముందుకు సాగలేదని అయితే చెప్పుకోవచ్చు. అయ్యే పనులు కూడా ఒక మూమెంట్ కూడా లేదని అయితే చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలోనే సంవత్సరం పాటు ఆలస్యమైన PRC ఆలస్యమైన కారణంగా ప్రభుత్వం IR ప్రకటించే దిశగా అయితే అడుగులు వేస్తుందండి. ఎందుకంటే అధికారంలోకి రాకముందే ప్రకటించడం జరిగింది, IR ఖచ్చితంగా ప్రకటిస్తారు అని చెప్పి. దీనికి సంబంధించి ప్రభుత్వం 20% IR ప్రకటన అయితే చేస్తుందని ఒక సమాచారం అయితే రావటం జరిగిందండి. ఈ యొక్క 20% IR ప్రకటిస్తే ఎంత భారం పడుతుంది, ఆర్థిక భారం అని చెప్పి లెక్కలు కూడా వేస్తుంది ప్రభుత్వం. అయితే ముఖ్యంగా ఉద్యోగులు అయితే 30% IR అయితే ప్రకటించాలి అని చెప్పి ఎక్స్పెక్ట్ అయితే చేశారండి. కానీ ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల కారణంగా 20% IR అయితే ప్రకటించబోతుంది అన్నట్టు సమాచారం అండి. ముఖ్యంగా ఈ యొక్క IR ప్రకటన వచ్చేసి మనకి ఈ యొక్క సెప్టెంబర్లో అయితే ఉంటుంది అని చెప్పి కొందరైతే చెబుతున్నారు. దసరా కానుకగా IR అయితే ప్రకటిస్తారని అయితే చెబుతున్నారండి. మొత్తానికైతే మరొక నెల రెండు నెలలు అయితే ఈ యొక్క శుభవార్త అయితే రానుందండి ఉద్యోగులకి. అయితే ఈ నెల జరగబోయేటువంటి AP cabinet meeting అయితే జరగబోతుందండి 27వ తేదీ ఆగస్టు. అయితే ఈ యొక్క సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలకు సంబంధించి షెడ్యూల్ కానీ, అదేవిధంగా IRకు ప్రకటనకు సంబంధించి నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశం ఉందండి. నిర్ణయం తీసుకున్న తర్వాత మంత్రులతో ఆమోదించిన తర్వాత ముఖ్యంగా ఉద్యోగ సంఘ నేతలతో స్వయంగా సీఎం నారా చంద్రబాబు గారే స్వయంగా చర్చించిన తర్వాత ఈ యొక్క ప్రకటన అయితే అధికారికంగా అయితే ఉండబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.